హరి ఓం శ్రీ గురుదేవ దత్త. ఈరోజు మనం స్మరించుకోబోయేటువంటి మూడు అద్భుతమైనటువంటి విషయాలు ఇంత మటుకు మీరు ఎక్కడ విని ఉండరు కూడా అన్నమాట. అలాంటి దత్తాత్రేయ స్వామి సంబంధించినటువంటి గుప్తమైపోయినటువంటి, ఇప్పుడు గుప్తంగా ఉన్నటువంటి మూడు అద్భుతమైనటువంటి విషయాలు చెప్తాను దత్తాత్రేయ స్వామి అనుగ్రహంతో. ఇప్పుడు మనం చూస్తున్నది ఔదుంబర్, మనకు తెలిసినటువంటిది. నృసింహవాడి దగ్గర ఉండేటువంటి ఔదుంబరు దత్తాత్రేయ క్షేత్రంలో నృసింహవాడి చరిత్ర రాసేటప్పుడు శ్రీపాద శ్రీవల్లభ స్వామి ఔదుంబర్ దగ్గర ఉన్నారు అని తెలిసిందనమాట. స్వామివారు ఎలా ఉన్నారు అంటే, గోకర్ణంలో మూడు సంవత్సరాలు ఉన్న తర్వాత శ్రీశైలం వచ్చి నాలుగు నెలలు చాతుర్మాస దీక్ష చేసిన తర్వాత శ్రీపాద శ్రీవల్లభ స్వామి కొన్ని రోజులు ఔదుంబర్లో ఉన్నారని, ఔదుంబర్ చుట్టుపక్కల నృసింహవాడి చుట్టుపక్కల ఉన్నారనమాట. ఎక్కడ ఉన్నారు అంటే ఔదుంబర స్థానిక పూజారి గారు చెప్పిన దాని ప్రకారం ఔదుంబర్లో సిద్ధపీఠం ఉంది, ఆ సిద్ధపీఠంలో ఉన్నారు అని తెలియజేశారు. అది పురాతనంగా వారి వంశపారంపర్యంగా వారు అనుకుంటున్నటువంటి విషయమట. మరి ఔదుంబర్లో ఈ సిద్ధపీఠం శ్రీపాద శ్రీవల్లభ స్వామిది ఎక్కడుంది అని అడిగినప్పుడు వారు ఒక అద్భుతమైనటువంటి ఒక ఫోటో చూపించడం జరిగింది. అది ఎప్పుడు బయటపడింది అంటే కృష్ణానదిలో నీరు బాగా పోయినప్పుడు. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి రాయి, ఈ రాయి మీద శ్రీపాద శ్రీవల్లభ స్వామి పన్నెండు సంవత్సరాలు సిద్ధపీఠంగా చేసుకొని తపస్సు చేశారన్న వారు తెలియజేశారన్నమాట. ఈ అద్భుతమైనటువంటి విషయం ఔదుంబర్లో చాలా నీరు తగ్గిపోయినప్పుడు మాత్రమే ఇది కనపడుతుంది. కాబట్టి వారు ఉన్నారు, ఇది వంశపారపరంగా చెప్పుకుంటున్నారని చెప్పి కూడా తెలియజేశారు. అలాగే నృసింహవాడి దగ్గర ఉన్నటువంటి శ్రీ పాద శ్రీ వల్లభ స్వామి నిద్రాస్థానం గురించి మనం ఇంతకుముందు చెప్పుకున్నాము. అలాగే చుట్టుపక్కల శ్రీపాద శ్రీవల్లభ స్వామికి సంబంధించినవి ఇలాంటి అనేకమైనటువంటి విషయాలు మనకి స్లోగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి అది దీనికి దగ్గర కూడా గుహ ఉందని అని కూడా తెలియజేస్తున్నారు అనమాట ఆ పూజారి గారు. మరి ఆ గుహ కూడా మనకి త్వరలో తెలియాలి. ఇలా ఔదుంబర్లో బయటపడినటువంటి శ్రీపాద శ్రీవల్లభ స్వామి సిద్ధస్థాన ఫోటో మీరు చూస్తున్నారు కదా. అలాగే ఇప్పుడు మనం చెప్పబోతుంది అతి పురాతనమైనటువంటి దత్తాత్రేయ స్వామి స్తూపం. ఈ దత్తాత్రేయ స్వామి స్తూపం ఎక్కడుందంటే షిరిడి దగ్గర ఉన్నటువంటి జర్వే అనేటువంటి అతి పురాతనమైనటువంటి దత్తాత్రేయ స్వామి మందిరంలో. ఇది అందరికీ తెలిసినటువంటి మందిరమే ఇంతకుముందు మనము. దానిలో ఈ దత్తాత్రేయ స్వామి స్తూపం ఉందన్నమాట. దీనికి ఎవరైనా కష్టాలు కానీ చెప్పుకొని స్వామివారికి నమస్కారం చేసుకుంటే ఈ దత్త స్తూపానికి దత్తాత్రేయ స్వామి స్వయంగా వింటారనమాట. ఇది షిరిడి దగ్గర ఉన్నటువంటి ప్రవరా నది ఒడ్డున ఉన్నటువంటి సాక్షాత్తు సాయినాథుడే ఈ మందిరాన్ని సాయినాథుడి ఆశీస్సులతో పునరుద్ధరించారని మనం జర్వే అనేటువంటి ఒక గ్రామంలో కోపర్గావ్ తాలూకాలోకి వస్తుందన్నమాట ఇది.
ఈ మందిరం యొక్క వివరాలు కూడా నేను మీకు ఇంతకుముందు చాలాసార్లు తెలియచేశాను. అలాంటి మందిరంలో గుప్తంగా ఉండేటువంటి దత్తాత్రేయ స్వామి స్తూపము చాలా అద్భుతమైనది. షిరిడి వెళ్ళిన వాళ్ళు ఈ దత్తాత్రేయ స్వామి స్తూపాన్ని అందరూ తప్పకుండా దర్శించుకోండి. ఇది అతి పురాతనమైనటువంటి దత్తాత్రేయ స్వామి మందిరంలో ఈ స్తూపం ఉందన్నమాట. అలాగే ఇప్పుడు మనం ఇంకోటి తెలుసుకోబోయేది ఏంటంటే అతి గుప్తమైనటువంటి విషయము, దత్తాత్రేయ స్వామి ప్రతిరోజు భారతదేశంలో ఉదయం నిద్ర లేచినప్పటి నుంచి రాత్రి దాకా అనేక పుణ్యక్షేత్రాలు తిరుగుతూ ఉంటారని ఇంతకుముందు నేను దత్తాత్రేయ స్వామి యొక్క నిత్య కార్యక్రమంలో తెలియజేశానన్నమాట. అలాగే మధ్యాహ్నం స్వామివారు ఉదయం పూట సంధ్య కేదార్నాథ్లో చేస్తే, సాయంత్రం పూట పశ్చిమ సముద్ర తీరమైనటువంటి గోకర్ణంలో చేయగా, మధ్యాహ్నం పూట స్వామివారు సంధ్య ఎక్కడ చేస్తారు. ఎందుకంటే త్రికాల సంధ్య అంటే మూడు పూట్ల చేస్తారనమాట. అన్నప్పుడు ఒకచోట వాసుదేవానంద సరస్వతి స్వామి గారు రాసున్నారనమాట. మనం ఇంతకుముందు చెప్పుకున్నాము ప్రీతి సంఘం అనేటువంటి ప్రాంతము. ఆ ప్రీతి సంఘం అనేటువంటి ప్రాంతము కరాడ్, పూనా నుంచి నృసింహవాడి వెళ్ళే దారిలో, కొల్హాపూర్ వెళ్ళేటువంటి దారిలో, ముంబై బెంగళూరు హైవే మీద ఉండేటువంటి అతిపెద్ద గ్రామం సిటీ అనమాట. ఆ కరాడ్ అనే చోట, ప్రీతి సంఘం అనే చోట స్వామివారు మధ్యాహ్నం పూట సంధ్యవారుస్తారని వాసుదేవానంద సరస్వతి స్వామి గారి యొక్క అభంగాల్లో స్పష్టంగా రాసిందనమాట. మనం ఇంతకుముందు ఈ మన క్షేత్రం గురించి స్మరించుకున్నాము. కానీ అదే క్షేత్రంలో స్వామివారు మధ్యాహ్నం పూట సంధ్యవారుస్తారన్న విషయము నాకు స్వామివారి అభంగం అభంగం చెందిన తర్వాత తెలిసింది. అక్కడ ఇప్పుడు దత్తాత్రేయ స్వామి క్షేత్రం కూడా ఉంది. అలాగే ఇక్కడ నదిని బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపములైనటువంటి మూడు నదులు వచ్చి కలుస్తాయి కాబట్టి దీన్ని దత్తాత్రేయ స్వామి నదిగా కూడా అంటారనమాట. ఇలాంటి ఒక అద్భుతమైనటువంటి విషయం కూడా తెలిసిందనమాట. ఈ మూడు అతి రహస్యమైనటువంటి దత్తాత్రేయ స్వామివి మనం స్మరించుకున్నాం కాబట్టి ఈసారి ఆయా ప్రాంతాలకు వెళ్ళినప్పుడు తప్పకుండా ఈ దత్తాత్రేయ స్వామి రహస్యమైనటువంటి ప్రాంతాలను అందరూ తప్పకుండా దర్శిస్తారని భావిస్తూ హరి ఓం శ్రీ గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. సర్వం శ్రీ దత్తార్పణమస్తు.